రైతు సేవా కేంద్రాల ద్వారా ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని గుంటూరు జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి ప్రారంభించారు. రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఈ కేంద్రాలను ఏర్పాట్లు చేస్తుందని తెలిపారు. రైతులకు మద్దతు ధర నిర్ణయించి ధాన్యాన్ని కొనుగోలు చేయడం జరుగుతోందని అన్నారు. ఈ క్రమంలో రైతులు ఈ కొనుగోలు కేంద్రాలను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. కొల్లిపర మండలంలోని రైతు సేవా కేంద్రం వద్ద జరిగిన ఈ కార్యక్రమంలో కలెక్టర్ నాగలక్ష్మితో పాటు జాయింట్ కలెక్టర్, తెనాలి సబ్ కలెక్టర్లు పాల్గొన్నారు.
డిస్ట్రిక్ట్ మేనేజర్ సివిల్ సప్లైస్ వారిని వచ్చి వేదిక కోరుతున్నాం. వెంకటేశ్వర గారిని కూడా వచ్చి వేదిక.
లో మనము ఈ కొనుగోలు కేంద్రం అనేది స్టార్ట్ చేస్తున్నాము. సో ఇవాళ ముందుగా ఈ కార్యక్రమానికి వచ్చేసిన జేసీ గారికి, సబ్ కలెక్టర్ కి, అసిస్టెంట్ కలెక్టర్ కి కూడా నమస్కారం. మనకి జేసీ గారు మాట్లాడినప్పుడు డీటెయిల్డ్ గా ఇప్పుడు మనం ఈ ప్రక్రియ అంతా ఎలా చేయబోతున్నారు అనేది క్లియర్ గా చెప్పడం జరిగింది. మన ప్రభుత్వ ఉద్దేశం కూడా రైతులు ఏ పంట పండించినా ఖచ్చితంగా దానికి మద్దతు ధర అనేది ప్రభుత్వం అందించడానికి సిద్ధంగా ఉంది. అండ్ ఈ క్రమంలో ఇవాళ మనం మన జిల్లాలో ఎక్కువగా వరి పంట అనేది సాగు అయినప్పటికీ దాదాపు 3.4 లక్షల మెట్రిక్ టన్నుల ప్యాడీ అనేది మనకి ఇప్పుడు వచ్చే అవకాశం ఉందనేది మనము భావిస్తున్నాము. దీంట్లో మనకి మన కొనుగోలు కేంద్రాల ద్వారా మాత్రమే కాకుండా బయట కూడా ఆల్రెడీ మిల్లర్స్ కూడా చాలా మంది డైరెక్ట్ గా కూడా పర్చేస్ చేస్తున్నారు. మీ అందరికీ తెలిసిందే, మనకి మద్దతు ధర సంబంధించిన విషయాలకు వచ్చినప్పుడు మనకి గ్రేడ్ ఏ వెరైటీ ఏదైతే ఉందో గ్రేడ్ ఏ వెరైటీస్ అన్నిటికీ కూడా 75 కేజీ బ్యాగ్ కి 1740 రూపాయలు రేట్ అనేది మద్దతు ధర ప్రభుత్వం ఫిక్స్ చేసింది. అలాగే కామన్ వెరైటీకి వచ్చినప్పటికీ ఏదైతే సాధారణ రకం ఉంటుందో ఆ వెరైటీ వచ్చినప్పటికీ దానికి 75 కేజీ బ్యాగ్ కి దాదాపు 1725 రూపాయలు పర్ బ్యాగ్ అనేది మద్దతు ధర ప్రభుత్వం నిర్ణయించింది. సో ఈ ధర మేరకు మనకి అన్ని కొనుగోలు కేంద్రాల్లో కూడా కార్యక్రమం అనేది జరుగుతుంది. ఆ ప్రాంతంలో సంక్రాంతి వరకు, కొంచెం సంక్రాంతి తర్వాత కూడా జరుగుతుంది. సో ఈ కొనుగోలు కేంద్రాలు ఇప్పటి నుంచి స్టార్ట్ చేసి ఏరియాని బట్టి ఆ టైం వరకు కూడా కంటిన్యూస్ గా మనము నడపడం జరుగుతుంది. అండ్ ముందే మాట్లాడినప్పుడు చెప్పినప్పుడు మనకి గన్నీస్ కానీ లేబర్ కి కానీ ట్రాన్స్పోర్టేషన్ కి కూడా ఖచ్చితంగా మనకి పేమెంట్ అనేది వస్తుంది జరిగింది. సో వాళ్ళకి ఎటువంటి డౌట్స్ కానీ ఇబ్బంది కానీ పడకూడదనే ఉద్దేశంతో. తర్వాత ఈసారి కూడా మనము ట్రాన్స్పోర్ట్ చేసినప్పుడు ఏ టైంకి ఎక్కడ ఉంది ఏంటి అనేది కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఈ రైతు సేవా కేంద్రాలు కూడా ఈసారి మనము 156 రైతు సేవా కేంద్రాల్లో ప్రొక్యూర్మెంట్ చేశారు. మనకి 17% వరకు కూడా మనకి ఎటువంటి ప్రైస్ లో కానీ కేజీలో వెయిట్ లో కానీ కటింగ్ లేకుండా తీసుకోవడం జరుగుతుంది. అదనపుగా 5% వరకు మనకి పర్సెంట్ కి ఒక కేజీ లెక్కన తగ్గించి తీసుకోవడం జరుగుతుంది. సో అంతకంటే ఇంకా రిలాక్సేషన్ అనేది ఉండదు. సో మనకి రైతులు కూడా వరి కోత తర్వాత ఖచ్చితంగా కొంచెమన్నా మనకు ఆ శాతం లోపు వచ్చేలాగా డ్రై చేసుకొని తీసుకొచ్చినట్లయితే బాగుంటుంది. ఇదే కాకుండా మన జిల్లాలో ఆల్రెడీ 15 మిల్స్ వరకు కూడా సిద్ధంగా ఉన్నారు. నలుగురు ఆల్రెడీ అమౌంట్ కూడా కట్టేసి ఉన్నారు. సో రిమైనింగ్ అందరినీ కూడా మనం ఇంకా ఒక వారం లోపు కూడా వాళ్ళని కూడా అందరినీ ఈ పోర్టల్లో తీసుకొని రావడం. ఇట్లా ముందు కొనుగోలు చేసుకోవాలంటే ఎవరైతే క్రాప్ బుకింగ్ లో మనం అంతా కూడా పంట నమోదు చేసినప్పుడు కేవైసీ చేసుకొని ఉన్నారు అందరికీ కూడా ఆటోమేటిక్ గా డేటా అనేది మనకి కనిపిస్తుంది కాబట్టి వాళ్ళందరినీ కూడా తీసుకోవడానికి సిద్ధంగా ఉంటాము. అదే రకంగా మనకి ఒక రోజు ముందుగానే వచ్చి మనకి రైతు సేవా కేంద్రంలో మనము నమోదు చేసుకోవచ్చు. సో అంటే ఒక అక్కడ ఉన్న అగ్రికల్చర్ అసిస్టెంట్ ఒక అపాయింట్మెంట్ లాగా బుక్ చేసి షెడ్యూల్ చేస్తారు. సో మీరు సపోజ్ నాది రెడీగా ఉంది, ఇంకొక 2-3 రోజుల్లో వస్తాను అని ఇవాళ నమోదు చేసుకున్నట్లయితే ఇక్కడ నుంచి సిబ్బంది వచ్చి మీ దగ్గర తేమ శాతం అదంతా చెక్ చేసుకొని ఓకే మీరు 2-3 రోజుల తర్వాత తీసుకోండి అని షెడ్యూల్ చేసి అపాయింట్మెంట్ డేట్ టైం అంతా కూడా ఇవ్వడం జరుగుతుంది. వచ్చినట్లయితే సరిపోతుంది. అండ్ కొంతమంది రైతులు కూడా డౌట్స్ అడిగారు, గతంలో ఉన్నట్టు మనకి ఏ రైస్ మిల్ ఆ రైస్ మిల్ అంటే ఆప్షన్ లేకుండా సిస్టమ్ ట్యాగ్ చేసే టైప్ లో కాకుండా ఈసారి మనకి ఎవరైతే రైస్ మిల్స్ అందరూ కూడా మనకి డీడీ కట్టున్నారో వాళ్ళందరిది కూడా మనకి అక్కడ డిస్ప్లే అవుతుంది. అండ్ ఒక్కొక్కరికి ఎంత క్వాంటిటీ మిగిలిందో కూడా డిస్ప్లే అవుతుంది. సో ఆ మేరకు రైతు చాయిస్ మేరకు వారు ఏ రైస్ మిల్ కన్నా పంపించుకోవడానికి కూడా ఈసారి అవకాశం ఇవ్వడం జరిగింది. సో మనకి ట్రాన్స్పోర్టేషన్ వచ్చినప్పుడు లేట్ అవుతుందని కానీ లేకపోతే బండి వెళ్ళి వెనక్కి రాలేదని కానీ ఇట్లాంటి ఇబ్బందులు తగ్గించడానికి ఈసారి ఆ వెసులుబాటు కూడా కల్పించడం.